హలో ఫ్రెండ్స్, మన తెలుగు సినిమా చరిత్రలో ఒకసారి కాదు ఎప్పటికీ గుర్తుండిపోయే ఓ కాంబినేషన్ అంటే రామ్ చరణ్ Jr NTR కాంబో. అదే ట్రిపుల్ ఆర్లో రాజమౌళి సృష్టించిన మ్యూజిక్. ఆ ఇద్దరూ తెరపై కలిసిన క్షణం నుండి సినిమా ప్రపంచం మొత్తం ఒక్కసారిగా షాక్ అయిపోయింది. రామరాజు అండ్ భీమ్ ఆ పేర్లు ఇప్పటికీ అభిమానుల హృదయాల్లో మార్మోగుతూనే ఉన్నాయి. స్నేహం, త్యాగం, ఘర్షణ, ఎమోషన్ అన్నీ కలిపిన ఆ విజువల్ వండర్ తెలుగు సినిమా రేంజ్ని మార్చేసింది. ఇప్పుడు ఆ మళ్ళీ రిపీట్ కాబోతుందా? అవును, ఈ వార్త ఎప్పుడు టాలీవుడ్, కోలీవుడ్లలో హాట్ టాపిక్గా మారింది. తమిళ దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ అంటే జైలర్తో రజనీకాంత్ను కొత్తగా చూపించిన క్రియేటివ్ మైండ్. ఇప్పుడు తారక్ చెర్రీ కాంబోలో ఓ భారీ మాస్ మల్టీస్టారర్ ప్లాన్ చేస్తున్నాడట. ఇద్దరు హీరోలు కథ విన్నారట. ఇక షాకింగ్ విషయం ఏమిటంటే ఇద్దరు కూడా ఆ ఆలోచనకు పాజిటివ్గా స్పందించారట. నెల్సన్ ప్రస్తుతం జైలర్ టూతో బిజీగా ఉన్నాడు. కానీ ఆ తర్వాత తారక్ చెర్రీలతో ఓ అద్భుతమైన ప్రాజెక్ట్ లైన్లో ఉందని సినీ వర్గాల్లో టాక్ జోరుగా వినిపిస్తోంది. ట్రిపుల్ ఆర్తో మన తెలుగు సినిమా అంతర్జాతీయ స్థాయికి చేరింది. ఆస్కార్ తెచ్చిన నాటు నాటు పాట తర్వాత ప్రపంచం మొత్తం తెలుగు సినిమా వైపు చూసింది. ఇప్పుడు అదే కాంబినేషన్ మళ్ళీ వస్తే అది కేవలం సినిమా కాదు, ఒక south Indian super exclusion. Nelson ఒకేసారి రెండు భారీ కాంబినేషన్లు సిద్ధం చేస్తున్నాడట. ఒకటి రజనీకాంత్, రెండు కమల్ హాసన్, మరొకటి Jr NTR Ram Charan. ఇది వింటేనే అభిమానుల ఊపిరి బిగబట్టేస్తున్నారు. కానీ ఇది ఇంకా అధికారికంగా కన్ఫర్మ్ కాలేదు. జైలర్ టూ పూర్తయిన తర్వాతే ఆ ప్రాజెక్టుపై స్పష్టత వచ్చే అవకాశం ఉందట. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితం, తారక్ చెర్రీ మళ్ళీ ఒకే స్క్రీన్పై కనిపిస్తే ఆ రోజు తెలుగు సినిమా చరిత్రలో మరో గోల్డెన్ చాప్టర్ రాయబడుతుంది. రాజమౌళి తర్వాత ఈ కాంబినేషన్ను సరిగ్గా చూపించగల దర్శకుడు ఎవరైనా ఉంటే అది నెల్సన్ దిలీప్ కుమార్ కావచ్చని సినీ వర్గాలు అంటున్నాయి. అయితే ఈ వార్త నిజమా, ట్రిపుల్ ఆర్ రియాలిటీ అవుతుందా, లేక మరో గ్యాసిప్గానే మిగిలిపోతుందా? ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే ఫ్రెండ్స్. కానీ మనం మాత్రం సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఈ కాంబినేషన్ రిపీట్ అయితే ఇది కేవలం సినిమా కాదు, ఒక జాతీయ సంచలనం అవుతుంది. ఇలాంటి ఎగ్జైటింగ్ ఫిలిం అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. తర్వాత వీడియోలో కలుద్దాం.